ప్రొడక్ట్ మీద ఫస్ట్ టైం ఇన్ ఇండియన్ రాసి ఉంటుంది. ఎందుకంటే మీకు తెలిస్తే ఓన్లీ organic తెలుసు, హెర్బల్ తెలుసు, ఆయుర్వేదం తెలుసు. కానీ organic ని, ఆయుర్వేదాన్ని, హెర్బల్ ని, ఈ మూడింటిని మిక్స్ చేసి రైతులకి తక్కువ కాస్ట్ లో సప్లై చేస్తున్నటువంటి ఏకైక కంపెనీ IMC. ఇది హెర్బల్ ఆగ్రో గ్రోత్ బూస్టర్. ఇది భూసారాన్ని పెంచడం కోసం ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తుంది, అడుగు మందులాగా పనిచేస్తుంది, అండ్ అదేవిధంగా స్ప్రే మందులాగా పనిచేస్తుంది. ఇందులో గోమూత్రం ఉంటుంది, ఉసిరి ఉంటుంది, అలోవెరా ఉంటుంది, వేప ఉంటుంది, హిమాలయన్ బెర్రీ ఉంటుంది అండ్ ఇతర వనమూలికలు ఉంటాయి. అంటే చెట్ల నుండి తయారు చేసి మళ్ళీ చెట్లకే స్ప్రే చేయడం. చూడండి, ఇది ఎంత organic అంటే మనం తాగినా కూడా ఎలాంటి ప్రాబ్లము ఉండదు. ఇది ఎలా సార్ సాయిల్ను ఎలా కాపాడుతుంది అంటే ఒక చిన్న డెమో ద్వారా మీకు చెప్తాను. ఒకప్పుడు మన పూర్వీకులు organic ఫార్మింగ్ చేసేవాళ్ళు, పెంటేసి పంట పండించే వాళ్ళు అంతే. ఎవరు కూడా ఈ ఫర్టిలైజర్స్ రాలే. అంటే హరిత విప్లవం రాకముందు అందరూ కూడా organic ఫార్మింగ్ చేసేవారు. జనాభా విపరీతంగా పెరగడం వల్ల ఎంఎస్ స్వామినాథన్ గారు మనకు హరిత విప్లవం తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే మనకు హైబ్రిడ్ విత్తనాలు, పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ ఇవన్నీ మార్కెట్లోకి రావడం జరిగింది. ఓకే సార్, బాగానే ఉంది కదా, నాటుకాలంలో వ్యవసాయం చేసినప్పుడు ఎకరానికి 10 బస్తాల దిగుబడి వస్తే కెమికల్ ఫార్మింగ్ వల్ల 40 బస్తాల దిగుబడి వచ్చింది సార్, సూపర్ కదా అని మీరు అనొచ్చు. కానీ అది ఎక్కువ అయిపోయింది. అతి ఎక్కువ అయితే ప్రమాదమే ఉంటుంది. కాబట్టి దీనివల్ల రైతులు ఎగ్జాంపుల్ ఒక ఎకరానికి ఒక యూరియా బస్తా వేస్తే పక్కపండి పర్సన్ 2 బస్తాలు, అతను ఏదో ఒక మంచి బ్రాండ్ కొడితే అయినా కన్నా మించిన బ్రాండ్ కొట్టాలని చెప్పి రైతులలో సమన్వయ లోపం, ఫర్టిలైజర్ మాఫియా వల్ల భూసారం అంతా దెబ్బతింది. మనం.